రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహకారంతో జంగారెడ్డిగూడెం పట్టణాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తున్నట్లు మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలో జరుగుతున్న బుట్టాయిగూడెం రోడ్డు నిర్మాణ పనులను శుక్రవారం ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా municipal vice chairman Muppidi Veeranjaneyulu, Y S R C P పట్టణ అధ్యక్షులు చిటికెల అచ్యుతరామయ్యతో కలిసి చైర్పర్సన్ మీడియాతో మాట్లాడారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని దీర్ఘకాలిక సమస్యల పరిష్కారానికి తాము చర్యలు తీసుకున్నామని, దీనిలో భాగంగానే సుమారు ఒక కోటి డెబ్బై ఐదు లక్షల రూపాయలతో బుట్టాయిగూడెం రోడ్డును ఆధునీకరిస్తున్నామని చెప్పారు. పట్టణ అభివృద్ధికి అన్ని విధాలా సహకరిస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకోవాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్ ఉగ్గం దుర్గాప్రసాద్, నాయకులు బత్తిన చిన్న, గెద్దాడ శ్రీనివాస్, షేక్ అమీర్, ప్రకాష్, రాజా, అబ్బాస్, సంజీవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున బుట్టాయిగూడెం రోడ్డు పోస్తున్నామండి. ఒకటి డెబ్బై ఐదు లక్షల పెట్టి రోడ్డు పోయడం జరుగుతుందండి. మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఈ మన జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే జరుగుతుంది ఇది.
ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి అభివృద్ధి గ్రామాలలో, పట్టణాల్లో ఉంది. దానికి సాక్ష్యం చింతలపూడి నియోజకవర్గం జంగారెడ్డిగూడెం పట్టణంలో పొట్టి శ్రీరాములు బొమ్మ దగ్గర నుంచి ఎస్ఆర్ బంక్ వరకు దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ రోడ్డు అధ్వానమైన స్థితిలో ఉంటే కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఈ జంగారెడ్డిగూడెం పట్టణ ప్రజలు మమ్మల్ని చైర్ చైర్మన్ గా ఇరవై ఐదు కౌన్సిలర్లుగా మాకు అధికారం ఇచ్చినందుకు ఈ రోజు పట్టణంలో ఉన్న పొట్టి శ్రీరాములు బొమ్మ కాడ నుంచి ఎస్ఆర్ బంక్ వరకు కోటి డెబ్బై రెండు లక్షల రూపాయలతో ఈ రోజు అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఇవాళ పట్టణంలో ప్రధాన రహదారులన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతే అభివృద్ధి అయిన పట్టణ ప్రజలందరూ కూడా ఇది గమనించాలి. ఓ పక్క అభివృద్ధి, ఓ పక్క సంక్షేమం, రెండు రెండు కళ్ళగా జంగారెడ్డిగూడెం పట్టణాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నాం.
ఈ రోజు జంగారెడ్డిగూడెం పట్టణంలో ఎన్నో సంవత్సరాలుగా జంగారెడ్డి పట్టణ ప్రజలే కాదు, చుట్టుపక్కల గ్రామాలు ఇబ్బంది పడుతున్నటువంటి ప్రధాన రోడ్డు పొట్టి శ్రీరాములు సెంటర్ నుంచి ఎస్ఆర్ బంక్ బైపాస్ వరకు మున్సిపల్ సాధారణ నిధుల నుండి గౌరవ చైర్పర్సన్ గారు శ్రీమతి బత్తిన నాగలక్ష్మి గారు, అలాగే మున్సిపల్ వైస్ చైర్మన్స్ ముప్పిడి వీరాంజనేయులు గారు, వాసు రత్నం గారు, అలాగే కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్ల సహకారంతో జంగారెడ్డిగూడెం పట్టణంలో మరి సుమారుగా కోటి డెబ్బై ఐదు లక్షలు సాధారణ నిధుల నుండి మరి ఎంతో ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న ఈ సమస్యని ఈ రోజు పరిష్కారం దిశగా మున్సిపాలిటీ అందరి సహకార అధికార సహకారంతో పయనిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.